హలో అండి అందరికీ, welcome back to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో దోసకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది అన్నంలోకి, వేడివేడి అన్నంలో దోసకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఎంతైనా మనం మిక్సీలో చేసుకునే చట్నీ కంటే రోటి పచ్చళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయి కదా. సో మనం సింపుల్గా రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం ఈ పచ్చడి కోసం ఒక 7-8 పచ్చిమిర్చి, అలానే ఒక టొమాటో, పచ్చి దోసకాయలు అంటే మరీ పండు కాకుండా కొంచెం దోరగా ఉంటాయి కదా, అలాంటి దోసకాయలు తీసుకోవాలి. దోసకాయని చెక్కు తీసి ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే సీడ్స్ వేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఇది పచ్చడి కాబట్టి సీడ్స్ ఉంటేనే బాగుంటుంది. సో అందుకని నేను సీడ్స్ తీసేయలేదనమాట. అది మీ ఇష్టం, మీకు ఇష్టం లేదనుకుంటే అది తీసేసుకోవచ్చు. ఫస్ట్ మనం ప్యాన్ పెట్టుకొని ఒక 1 to 2 spoons పచ్చి వేరుశెనగపప్పు ఉంటాయి కదా, అవి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం సిమ్లో పెట్టుకొని అవి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఆ తర్వాత ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోవడం వల్ల అవి చిట్లి పైన పడకుండా ఉంటాయన్నమాట. సో ఈ పచ్చిమిర్చిని మనం ఫస్ట్ ఫ్రై చేసి ఆ తర్వాత ఆ టొమాటోని కూడా పీసెస్గా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని టొమాటో మగ్గేంత వరకు మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ టొమాటో సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఈ ఫ్రై అయిన పచ్చిమిర్చి టొమాటో పీసెస్ని వీటి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. టొమాటో సాఫ్ట్ అయిపోయింది కదా, సో ఇప్పుడు వీటిల్ని పక్కన పెట్టేసుకొని మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ దోసకాయ ముక్కలను కూడా ఇదే ఆయిల్లో వేసుకొని లైట్గా మగ్గించుకోవాలి. మరి ఎక్కువగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉంచకూడదు, కొంచెం ముక్కలు పచ్చి పచ్చిగానే ఉండాలి. ఇది పచ్చడి కదా, సో మరి ఎక్కువ సాఫ్ట్ అయ్యేంత వరకు ఉంచుకోకూడదు అనమాట. లైట్గా మగ్గిన తర్వాత అవి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ టొమాటోల్లో మనం దీనికి టేస్ట్కి తగినట్లుగా చింతపండు యాడ్ చేసుకుందాం. చింతపండు కూడా ఆ టొమాటో పీసెస్లో పెట్టేసుకొని ఈ దోసకాయ ముక్కల్ని ఒక ఎక్కువసేపు మగ్గించకూడదు అనమాట, లైట్గా మగ్గితే సరిపోతుంది. సో చూసారు కదా, ఇట్లా కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత మరి గట్టిగానే ఉంటాయి ముక్కలు అయితే. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పచ్చడి నూరుకోవాలి. ఫస్ట్ మనము పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగ పప్పుని దంచుకోవాలి. దీనిలోనే జీలకర్ర, అలానే కళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు, ఆ ఉప్పు కూడా వేసుకొని ఇది బాగా ముందు బాగా దంచుకోవాలి, ఇవి మొత్తం పౌడర్ అయ్యేంత వరకు. మళ్ళీ టొమాటో ముక్కలు వేస్తే ఈ పప్పు సరిగ్గా నలగదనమాట. సో అది కొంచెం బాగా నలిగిన తర్వాత మనము ఈ టొమాటోలు, పచ్చిమిర్చి, చింతపండు వేసి పెట్టుకున్నాం కదా, ఈ మొత్తం వేసుకొని బాగా నూరుకోవాలి. ఆ తర్వాత మనం దోసకాయ ముక్కలు యాడ్ చేసుకొని మరీ మెత్తగా నూరుకోకూడదు. మనం ఏదైనా అన్నంలో చేసుకునే పచ్చడి అనేది కొంచెం కచ్చాపచ్చగానే నూరుకోవాలి. మరీ మెత్తగా ఉన్నా కానీ అంత టేస్ట్ బాగోదు.
సో రోటి పచ్చడి అంటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మనం మిక్సీలో వేసుకునే కంటే ఇలా రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మొత్తం ఇలా కచ్చా పచ్చాగా నూరుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం బౌల్లోకి తీసేసుకోవడమే. ఆ తర్వాత దీన్ని మనం అలానే అయినా తినేసేయచ్చు, లేదంటే తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది. నేను ఇక్కడ తాలింపు వేసాను, అది మన ఇష్టం, తాలింపు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం మనం ఉప్పు చూసుకొని సరిపడా ఉప్పు యాడ్ చేసుకుంటే ఒకసారి సరిపోతుందన్నమాట. మొత్తం ఈ పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసుకొని మనము దీనికి నెక్స్ట్ తాలింపు పెట్టేసుకుందాం. ఈ స్టెప్ అనేది ఆప్షనల్ అనమాట. తాలింపు మన కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అలా అయినా తినేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఈ పచ్చడి ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe to my channel. ఇప్పుడు పచ్చడి తీసేసుకున్నాం కదా బౌల్లోకి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దీనిలో ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకొని, అలానే కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవరు ఇవంతా తాలింపు వేయడం వల్ల చాలా ఇంకా టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట పచ్చడికి, చాలా బాగుంటుంది. ఈ తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని మనం చట్నీలో వేసుకొని మిక్స్ చేసుకుంటే మన దోసకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయినట్లే. Thanks for watching this video.
Please subscribe.